నూతనంగా ఏర్పాటు చేసిన ఐలమ్మ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం ఓ భాగంగా ప్రమాణ స్వీకారం చేసిన మా గిరిజన ముద్దుబిడ్డ అయినటువంటి మంజుల భాస్కర్ గారికి మరియు ఆ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తెలియజేసుకుంటూ ఆ యొక్క ఐలమ్మ మార్కెట్ అనేది తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో పాలకుర్తికి మార్కెట్ యార్డ్ను మంజూరు చేసి మరియు దానికి ఐలమ్మ పేరు పెట్టింది కేసీఆర్ గారు, దయాకర్ రావు గారు అనే విషయం కూడా ఒక్కసారి వాళ్ళు గుర్తు చేసుకుంటే మంచిది అనేది ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడున్న ఎస్టీ రిజర్వ్లో భాగంగా మార్కెట్ కమిటీ ఎస్టీ రిజర్వ్డ్ అయి ఉన్నది. దానికి 2022-23 సంవత్సరంలోనే జీవో తీసి ఆ కమిటీ నియమించడానికి మన తెలంగాణ ప్రభుత్వం నియమించడానికి ఇక్కడ గిరిజనులు ఎక్కువ ఉన్నారన్న ఆలోచనతోటి అది నియమించడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ల కోడ్లో భాగంగా అది ఆగిపోవడం వల్ల ఆ గిరిజన ఎస్టీ రిజర్వ్డ్ మార్కెట్ కమిటీ ఆగిపోవడం జరిగింది. దాంట్లో వచ్చిన ప్రముఖులందరూ సరే, వచ్చిన వారు వాళ్ళకి రావడం సంతోషదాయకమైన విషయమే. ఎవరికి వచ్చినా మా గిరిజన బిడ్డలకు పదవి రావడం మేము మంచిగా హర్షిస్తూ ఉన్నాం. కష్టపడ్డ వారందరూ కూడా పదవులు పొందాలి, సామాన్యులు కూడా పదవులు పొందాలన్న ఆలోచనతోటి కూడా బీఆర్ఎస్ పార్టీ దయాకర్ రావు గారు మంచి మనసుతోటి గిరిజనులకు రావాలనే ఆలోచనతోటే ఈ మార్కెట్ కమిటీ ఎస్టీ రిజర్వ్ చేయడం జరిగింది. దయచేసి అదే ఆలోచన చేయకుండా ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నారు, ప్రమాణ స్వీకారం చేసుకుంటే దాంట్లో ఎటువంటి తప్పు లేదు. వచ్చి చేసిన దాంట్లో కావాలని తప్పుడు ఆరోపణలు చేసుకుంటూ దాన్ని ఎటువంటి అపోహలు సృష్టిస్తూ గిరిజనులు రెచ్చగొడుతున్నారనే ఆలోచన ఝాన్సీ రెడ్డి గారు అయితేంది, ఎమ్మెల్యే గారు అయితేంది, ఊరికైనా చెప్పడం జరుగుతుంది. దయచేసి గిరిజనులకు మేము ఏం చేసినాం అనేది వాళ్ళ గుండె మీద చేసుకుంటే గిరిజన తండాలు ఈ రోజు ఎవరైతే భాస్కర్ చేసిన తాండాను గ్రామ పంచాయతీలు పాలకుర్తి మండలంలోని పాలకుర్తి నియోజకవర్గంలోని అన్ని కూడా తాండాలను గ్రామ పంచాయతీ చేసిన ఘనత ఇక్కడ దయాకర్ రావు గారిది, అక్కడ కేసీఆర్ గారిది. తండాలలో ప్రతి గ్రామ పంచాయతీలో బీటీ రోడ్డు, సీసీ రోడ్డు, తండా తండాకు రోడ్డు ఎటువంటి ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు ఎలా ఉందనేది ఒక్కసారి దయచేసి ఝాన్సీ రెడ్డి గారికి, యశస్వి రెడ్డి గారికి మరియు వచ్చిన రామచంద్ర నాయక్ గారు కూడా తెలియదు పాలకుర్తి నియోజకవర్గంలో ఇలా తండాలు ఇంతకుముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉండే అనేది కూడా దయచేసి ఆయన కూడా తెలుసుకుంటే చూస్తే బాగుంటుందని మా ఆలోచన. అలాగే ఇక్కడికి వచ్చి రామచంద్ర నాయక్ గారు ఎస్టీ గిరిజనులు రెచ్చగొడుతున్నారని చెప్పడం జరుగుతోంది. దయచేసి ఒక గిరిజన బిడ్డ మీరు కూడా ఆలోచన చేయాలి. లఘుచర్లు అక్కడి బాధితులు మంచో చెడో ఆలోచన చేసి వాళ్ళ భూములు లాక్కుంటారని స్వయంగా వాళ్ళు స్వతంత్రంగా ఒప్పుకొని మమ్మల్ని ఇబ్బంది చేస్తున్నారు. కొడంగల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారులు వాళ్ళు వీళ్ళు మమ్మల్ని ఇబ్బంది చేస్తున్నారని వాళ్ళు మొత్తం ఢిల్లీలా, హైదరాబాద్లా కమిషన్ల చుట్టూ, ఎస్టీ కమిషన్ వాళ్ళందరి చుట్టూ తిరగకుండా వాళ్ళుంటే మీరేమో ఇక్కడ కావాలని రెచ్చగొడుతున్నామనే ఆలోచన చేస్తున్నారు. గిరిజనులకు మీరు ఏం చేసిందనే ఆలోచన ఉన్నప్పుడు మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేయాలి. ఇది కాదు, ఇది ఏమైనప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గిరిజనులకు న్యాయం చేసిన బాపతి టోటల్గా ఏదైతే ఉన్నదంటే అది కేసీఆర్ గారి నాయకత్వంలో, దయాకర్ రావు గారి నాయకత్వంలో అనేది కూడా మీరు సందర్భంగా తెలియజేసుకోవాలి. అలాగే ఝాన్సీ రెడ్డి గారు మాట్లాడుతూ ఇక్కడ ఎమ్మెల్యే గారు 40 సంవత్సరాలు ఇక్కడ మేమే ఉంటాం, మేమే పరిపాలిస్తామన్న ఆలోచనలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈ వచ్చిన ఈ 12 నెలల కాలంలో ఈ ఎలక్షన్లు ఇంకో 6 నెలల ముందు ఎలక్షన్ కూడా వస్తుంది. వాళ్ళకి 60 నెలల సమయంలో 20 నెలల సమయం వృధా అయిపోయింది. ఇక ఉన్నది 40 నెలలు మాత్రమే. ఈ 40 నెలల్లో పాలకుర్తికి ఏం చేస్తారో ఆలోచన చేయకుండా అదోటితోటి ఈ తప్పుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటా పాలకుర్తి నియోజకవర్గానికి ఏం చేయకుండా ఇప్పుడు ఏం చేస్తారో చెప్పకుండా 40 ఏళ్ళు మేము ఉంటామనేది, అయ్యో రామా ఈ 40 నెలలు ఎట్లారా రామచంద్ర అని పాలకుర్తి ప్రజలు, తెలంగాణలోని ఈ పాలకుర్తి మండల రైతులు, మహిళలు, గిరిజనులు అందరూ కూడా ఈ 40 నెలలు ఎట్లా గడవాలా రామచంద్ర అన్న ఆలోచనతో ఉన్నారు. ఝాన్సీ రెడ్డి గారు మరియు యశస్విని పాపం ఎమ్మెల్యే గారు ఏమంటున్నారంటే మేము 10 సంవత్సరాల్లో విద్యా వ్యవస్థ మొత్తం కుంటుపడ్డది అంటున్నది. దయచేసి 10 సంవత్సరాలలో సుమారుగా 500 నుంచి 1000 గురుకుల పాఠశాలను విద్యార్థులకు ఈ తెలంగాణ చరిత్రలో ఒక ప్రవీణ్ కుమార్ సార్ను గురుకులాలకు పెడితే దాని యొక్క రిజల్ట్ ఏ రకంగా ఉన్నది? దేశంలోనే తెలంగాణ రాష్ట్రం గురుకులాలు ప్రైవేటు నారాయణ చైతన్య వాళ్ళతో పోటీపడి గురుకులాలు ఉన్న విద్యా వ్యవస్థ మొత్తం కూడా ఈ రోజు టాప్ ర్యాంక్ లో వచ్చేసి ప్రభుత్వము ప్రైవేట్ కాకుండా ప్రైవేట్ నుంచి ప్రభుత్వం నుంచే ఎక్కువ రిజల్ట్ వచ్చి ప్రతి జిల్లా జిల్లాకు ర్యాంకులు సాధించింది తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే. గిరిజన తాండాలో ఉన్న బిడ్డలందరూ కూడా ఇవాళ ఒక సీటు ఒక ట్రైబల్ వెల్ఫేర్నో, ఒక జ్యోతిరావు పూలేలోనో, ఒక కస్తూర్బా స్కూల్లో సీటు రావాలంటే ఎగ్జామ్ రాసిన వందల మంది పైనకు వచ్చిన ఎవరికి కూడా సీటు దక్కని చరిత్ర ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం విద్యా వ్యవస్థను అనేక తీర్లుగా ఈరోజు ఆలోచన చేసి ముందుకు తీసుకుపోయి ఇలా విద్యార్థులందరినీ ఒక మంచి దిశానిర్దేశంతో చదువుల విద్యా వ్యవస్థను ఒక రూపులో దించిందంటే అది కేసీఆర్ గారి నాయకత్వంలో, ఈరోజు దయాకర్ రావు గారి నాయకత్వంలో అని కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. ఇలా రేవంత్ రెడ్డి వచ్చిన 10 నెలల కాలంలో చూడండి, పాపం అయ్యో రామా అనుకుంటా ఇవాళ స్కూల్ పిల్లలందరూ ఇవాళ భూపాలపల్లిలో మొన్న, మంచిర్యాలలో మొన్న, నిజామాబాద్లో మొన్న ఇవన్నీ కూడా రోడ్ల మీద పిల్లలు వచ్చి అన్నమో రామచంద్ర అని మాకు పురుగుల అన్నం పెడతారు, నీళ్ళ చారు పెడతారు, ఎక్కడ కూడా తినే పరిస్థితి లేదు, మేము మా ఇళ్లలో పోతాం, బల్లల్లో ఘోరమైన పరిస్థితి ఉన్నది, ఈ పురుగుల అన్నం మేము తిని ఉండలేమని చెప్పి పాపం నిన్నటికి నిన్న పాపం శైలజ అనే అమ్మాయి పాపం అగో గోసపడి 62 మంది వాంకేడి స్కూల్లో 62 మంది విద్యార్థులు ఆ రోజు అస్వస్థతకు గురై హాస్పిటల్ చేరైతే 5గురిని నిమ్స్కు పంపిస్తే పాపం దుర్మార్గమైన పాపం ఈ రోజు ఆమె చనిపోవడం ఒక మన తెలంగాణ రాష్ట్రానికి ఒక బాధాకరమైన విషయం. ఇదా మీరు చేస్తున్న విద్యా వ్యవస్థకు సంబంధించి విద్యావంతుల గురించి మరియు విద్యార్థుల గురించి మీరు మాట్లాడేది ఇదేనా అని ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈ 10 నెలల కాలంలో 100 సార్ల రోడ్డెక్కిన ఘనత ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే విద్యార్థులు మొత్తం వచ్చి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, రైతులు రోడ్ల మీద తిరుగుతున్నారు. విద్యా వ్యవస్థను మీరు ఏ రకంగా ఆలోచన చేసినారో ఒక్కసారి ఇక్కడున్న రెడ్డి గారికి యశస్వి వీళ్ళకి తెలియదు. వీళ్ళు ఎక్కడైతే అమెరికాలో ఉన్నారు కాబట్టి 10 సంవత్సరాల కాలంలో ఏ రకంగా గురుకులాలు పోటీ పడే ఈ వ్యవస్థను ఎట్లా ఇవాళ కేసీఆర్ గారు ఏ రకంగా తీర్చిదిద్దింది అనేది వాళ్ళకి తెలియదు. ఇక్కడ పాపం పరిస్థితి రామచంద్ర నాయక్ గారు వచ్చారు, దయాకర్ రావు గారు రిటైర్మెంట్ తీసుకుంటే మంచిది అనేది. అయ్యా రామచంద్ర నాయక్ గారు, మీరు మైబాద్ గురించి చెప్పండి. పాలకుర్తిలో ఆయన వయస్సు, ఆయన అనుభవం, 6 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ గెలిచిన వ్యక్తి. ఫస్ట్ రాజకీయ సన్యాసం తీసుకోవాలంటే కొడంగల్లో నేను నరేందర్ రెడ్డి మీద ఓడిపోతే రేవంత్ రెడ్డి నేను ఎంబడే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని ఆ రోజు రేవంత్ రెడ్డి అన్నాడు. ఫస్ట్ నువ్వు చెప్పాల్సింది ఉంటే రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారికి నువ్వు చెప్తే బాగుంటుంది అనేది రాజకీయ సన్యాసం గురించి అనేది మేము పాలకుర్తి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అవాంటి చెప్పకుండా పాలకుర్తిలో ప్రజానేతగా గుర్తింపు పొంది ఇవాళ పాలకుర్తి నియోజకవర్గాన్ని, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాను సస్యశ్యామలం చేసిన దయాకర్ రావు మీదుగా కొత్తగా వేసిన ఎమ్మెల్యే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడడం సమంజసం కాదు. ఒక్కసారి ఇవాళ గిరిజన తాండాల గురించి మాట్లాడినప్పుడు పాలకుర్తిలో మీరు పోయిన మేకల తండా మరియు ఇక్కడ ఉన్న తాండాలలో కొండాపురం పెద్ద తండలో గిరిజనులకు సేవాలాల్ గుడి కట్టించిన 10 లక్షలు పెట్టి, అలాగే మండల కేంద్రంలోని సేవాలాల్ గుడికి 2 కోట్ల మంజూరు చేసి అక్కడ ప్రభుత్వ స్థలానికి కేటాయించింది దయాకర్ రావు గారని ఒక్కసారి మీరు గిరిజన సోదరులను అడుగుతూ తెలుస్తుందని ఈ సందర్భంగా తెలియసుకున్నా. కావాలని కాలయాపన చేసుకుంటా ఎమ్మెల్యే గారు ఝాన్సీ రెడ్డి గారు మరియు ఇక్కడ ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్ ఎస్టీసీ reserved అయిన దాన్ని పట్టుకొని మేము బాగా గొప్పలు చేసినాం కార్యకర్తలకు అంటున్నారు. అది కాదు చేయాల్సింది. తొర్రూరులో రిజర్వ్ అయిన దాన్ని ఒక గిరిజన బిడ్డకు, ఒక బీసీ బిడ్డకు ఇస్తే మీరు ఎమ్మెల్యేగా ఉన్న మీరు, ఎమ్మెల్యేగా మీరు ఇక యశస్విని రెడ్డి గారు ఉన్నారు, మరియు ఇన్ఛార్జ్గా ఝాన్సీ రెడ్డి గారు ఉన్నారు, మరి మార్కెట్ చైర్మన్ గా తిరుపతి రెడ్డి గారు ఉన్నారంటే మీ ఇంట్లోనే 3 పదవులు వచ్చి మీరు మాత్రమే పదవులు తీసుకున్నారు. ఒక సామాన్య ఎస్టీ రిజర్వ్ ఉన్న కాడించి పదవులు ఇచ్చిన ఆలోచన చేస్తున్నారు. కష్టపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు జెండా మోయనందు ముందు చాలా మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి వచ్చినారు. వాళ్ళకి పదవులు ఇవ్వాలి తప్ప మేమేదో చేసినాం అనేది ఈ ముచ్చట చెప్పుడు కరెక్ట్ కాదు. 10-12 నెలల కాలం అయిపోయింది. ఇప్పుడైనా గుర్తుంచుకొని పాలకుర్తిలో ఆగిపోయిన హాస్పిటల్లో 50 పడకల హాస్పిటల్లో మీరు మంజూరు చేసిన దాన్ని మీరు ముందుండి మీరు తీసుకొచ్చి చేయాలి. హరిత హోటల్ ఆగిపోయింది, 25 కోట్లు పెట్టి మంజూరైన పనులు ప్రారంభించండి తప్ప ఇలాంటి తప్పుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటా కాలయాపన చేసుకుంటా దయాకర్ రావు గారి మీద, కేసీఆర్ గారి మీద విమర్శలు చేయడం సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.